కోటి రూపాయల అప్పు ఉన్న సరే శుక్రవారం రోజు బెల్లంతో ఇలా చేస్తే ఇట్టే తీరిపోతుంది ఇల్లు భూములు బంగారం కొంటారు శుక్రవారం రోజు ఈ ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి తరతరాలకు ఐశ్వర్యం వస్తుంది అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటికి వెళ్ళి కొన్ని వస్తువులు కొంటూ ఉంటాం నిజానికి మనం ఏ వస్తువు కొన్నా వారం తిథులు చూడము కానీ ఈ ఒక్క వస్తువును మాత్రం శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుందని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు అంతేకాదు శుక్రవారం రోజు ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన పెరుగుతుంది ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి రాబడి అనేది పెరుగుతుంది మరి ఇంతకీ శుక్రవారం రోజు ఏ వస్తువులు కొంటే మీకు అంత మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియోని ఎక్కడ స్విప్ చేయకుండా చివరి వరకు చూడండి అంతకన్నా ముందు ప్రతి దేవాలయంలో మనకు కనిపించే ముకుడి కథనం తెలుసుకుందాం ఈ కథ గురించి అస్సలు ఎవరికీ తెలియదు చాలా తక్కువ మందికి మాత్రమే ఈ ముకుడి గురించి తెలుసు ఈ కథ వినడానికి చాలా బాగుంటుంది ఒక రోజున వాతావరణం ప్రశాంతంగా ఉల్లాసంగా ఉండగా శివుడు పార్వతి కైలాసంలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు చిన్నపిల్లల్లాగా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు అంతలో అకస్మాత్తుగా ఒక ఘేర రాక్షసుడు ఎక్కడ నుండి ఊడిపడ్డాడో తెలియదు శివ పార్వతుల ముందు నిలబడి ఎక్కడ లేని తిట్లు తిట్టడం మొదలుపెట్టాడు కానీ పరమ సాత్వికుడైన సదాశివుడు ఏమాత్రం కోపగించుకోలేదు ఆ పరమశివుడు భగవంతుడు గనక ఎప్పటి మాదిరే నిక్షలంగా నిరాజు నిరాజుడై నిలిచి నిలిచాడు శివుడు ప్రశాంతంగా ఉండడం చూసిన ఆ రాక్షసుడు ఇంకా రెచ్చిపోయాడు ఇప్పుడు వాడి చూపు పార్వతి పైన పడింది ఎంత అందంగా ఉందివి ఏమీ బురద పూసుకొని బిచ్చమెత్తుకునే శివుడికి ఈమె పక్కన నిలబడే అర్హత లేదు పార్వతి ఇక్కడ ఉండవలసింది కాదు ఈమె మా ఇంట్లో నా భార్యగా రాజభోగాలు అనుభవించవలసింది అని రాక్షసుడు పార్వతి మీదికి రాబోయాడు రాక్షసుడు అహంకారం హద్దులు దాటింది శివుని ఆగ్రహం ఆకాశాన్ని తాకి త్రినేత్రుడు తెరుచుకున్నది ప్రపంచమంతా గజగజలాడింది పిడుగులు రాలాయి తుపాన్లు చెలరేగాయి సముద్రాలు ఉప్పొంగాయి ఆకాశం ఎంత నల్లగా చీకటిగా అయ్యిందంటే ఎవరికైనా తమ చేతులు తమకే కనబడటం లేదు అంతలా చీకటిగా మారిపోయింది ఇదంతా చూసిన ఆ రాక్షసుడు అప్పుడు భయంతో వణిగిపోయాడు ఏమిటి ఈ బీధోత్వం అని అను అనుకున్నాడు అప్పుడు శివుని నుండి మరొక రాక్షసుడు సన్నగా తేలగా వచ్చి నిలబడ్డాడు ఆ దుర్మార్గపు రాక్షసును తినేందుకు తనకు ఆజ్ఞ ఇవ్వాలని ఆ రాక్షసుడు శివుణ్ణి కోరుకున్నాడు మొదటి రాక్షసుడికి ప్రాణభయం పట్టుకున్నది వాడు వెంటనే శివుని కాలం మీద పడి తనకు బుద్ధి వచ్చిందని తనను రక్షించమని ప్రాధేయపడ్డాడు శివుడు కొంచెం సేపు ఆలోచించి రెండవ రాక్షసుడితో సరే కాని నువ్వు తినకు అని అంటాడు కానీ శివభక్తుడైన ఆ రాక్షసుడికి అది నచ్చలేదు ప్రభువు మీరు నన్ను పిలిచిందే వాడిని తినమని కానీ వద్దంటున్నారు ఇప్పుడు నాకు ఆకలి దహించకపోతుంది నేను ఇప్పుడు దేనే రాళ్ళు నాకు సెలవు ఇయ్యండి అని ఆ రెండవ రాక్షసుడు శివుని వేధించాడు అయితే నిన్ను నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు శివుడు వృద్ధుడు సరేనని మొదలుపెట్టాడు శివుని ఆజ్ఞ ప్రకారంగా కరకరమని నములు తింటూ నములి తింటూ కాళ్ళు చేతులు పొట్ట ఇలా అతను మెడవరకు తినగానే ఇక చాలు అన్నాడు శివుడు అప్పుడు సదాశివుడు నవ్వుతూ నువ్వు ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు నీకు కీర్తిముఖుడు అని పేరు పెడుతున్నాను జీవం ఆధారంగానే జీవిస్తుంది అనే మౌలిక సూత్రాన్ని నువ్వు ప్రతిబింబిస్తావు నీటి అందు ప్రతి దైవము మందిరంలోనూ నీకు స్థానం కలిగిస్తున్నాను భక్తులు ముందుగా నిన్ను చూసి అర్థం చేసుకోవాలి నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు నన్ను కనుగొనలేరు అన్నాడు శివుడు జీవం అనేది భుజించడానికి భూమిపైన అది వేరువేరు రూపాల్లో కనిపిస్తుంది అయినా అది విడదీయరాని విధంగా ఏకత్వంలో కనబడుతుంది పులి జింకను చంపే తింటుంది జీవం పోయినట్లు కాదు అది కొంచెం కదిలినట్లు అంతే నిజానికి చంపేయదు అది కేవలం జీవం అనే ఆహారాన్ని తింటుంది అంతే జింక గడ్డిని తిన్నప్పుడు మనిషికి కూడా జరిగేది ఇదే జీవం అంటే ఆహారమే ఆహారమే జీవం జీవమే పరబ్రహ్మ ఇవన్నీ కూడా ఒకటే జీవమే తప్ప వేరు కాదు మనుషులు వీటన్నింటిలో పడి గందరగోళానికి లోనవుతూ తమ ఆలోచనల్లో తామే పరిభ్రమిస్తూ ఉంటారు అసలు వారికి వాస్తవం ఏంటో అసలు వాస్తవం ఏంటో గుర్తు చేయవలసిన అవసరం చాలా ఉన్నది శివుడు ఇంకో సంగతిని కూడా చెప్పాడు దీన్ని అర్థం ఏ ప్రాణాలు అయినా దేన్నైనా తినవచ్చునని కాదు వేరే శరీరాలు వేరు వేరుగా పరిణామం చెందాయి ఆరోగ్యంగా బలంగా ఉండేందుకు వాటిని వేరువేరు ఆహారాలు అవసరం అవుతూ ఉంటాయి జంతువులన్నింటికి ఈ నియమం తెలుసు అవి ఈ నియమాన్ని పాటిస్తాయి కనుకనే పక్షులు ధాన్యాన్ని పిల్లలు మాంసాన్ని పశువులు గడ్డిని తింటూ ఉంటాయి ఆహారం సర్వం ప్రకృతి వంటశాలలో ముందుగానే తయారై వెళ్ళబడుతూ ఉంటాయి ఈ సంగతిని గుర్తుంచుకుంటే చాలు ఏది తినాలో ఏది తినకూడదో నీకు తెలుస్తూ ఉంటుంది కానీ నువ్వు ఏది తింటున్నా సరే అది జీవమే తప్ప వేరేది ఏది కాదు అని అర్థమయ్యే వాళ్ళ కోసం దయతో జోడించాడు ఆ పరమశివుడు ఇక మన వీడియోలోకి వస్తే హిందూ పురాణంలో ఒక్కో రోజు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది శుక్రవారం అని పిలుస్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి అంకితం చేయబడింది శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే మీకు డబ్బుకు కొరత రాదు శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి కనీసం దీపారాధన అయినా సరే చేయాలి ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉదయం ఏడులోపు ఉప్పును కొనుక్కుంటే చాలా మంచిది స్టా సాల్ట్ లేదా కళ్ళు ఉప్పును శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో పాటు మీకు ధనలాభం కలుగుతుంది ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజు ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంటికి వస్తుంది ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కనుక బెల్లం పంచదార శుక్రవారం రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు శుక్రవారం రోజు బెల్లంతో పరమాణం చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి తామర పుష్పాలను సమర్పించాలి అలాగే సాయంత్రం సమయం సమయంలో ఇంటి గుమ్మం ముందు నెయ్యితో రెండు దీపాలను వెలిగించాలి ఇలా పన్నెండు శుక్రవారాలు శుక్రవారాలు కనుక చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి మీ ఇంట్లో బెల్లం లేదా పంచదార కొనే అవసరం కనుక వస్తే శుక్రవారం రోజున వాటిని కొని తెచ్చుకోండి ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది అలాగే శుక్రవారం రోజున లక్ష్మీ స్వరూపమైన చీపురును కూడా కొని తెచ్చుకోవచ్చు వాటితో పాటుగా శుక్రవారం రోజున కొత్త దుస్తులు ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే కాటుక బొట్టు పౌడరు గాజులు ఇలాంటి వస్తువులు ఏవైనా సరే శుక్రవారం రోజున కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది అలాగే శుక్రవారం రోజున రాహుకాలం సమయంలోపు తెల్లని వస్తువులు లేదా పదార్థాలను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆనందం శ్రేయస్సు లభిస్తాయి అలాగే శుక్రవారం రోజు బియ్యం పాలు పెరుగు పిండి పంచదార మిఠాయి వంటి తెల్లని రంగుల వస్తువులను దానం చేయడం చాలా మేలు చేస్తుంది శుక్రవారం రోజున మేము చెప్పిన వస్తువుల ఏ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకున్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది అలాగే చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది ధనధాన్యాలకు లోటు లేకుండా చూసుకుంటుంది కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సుఖాలను పొంది సుఖ సంతోష సంతోషాలతో హాయిగా జీవించండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ